పార్క్ అయితే వచ్చాను. చూడండి, అన్ని చూడండి, ప్లీజ్ ఎంజాయ్. మీరు ఇప్పుడు లైవ్ అయితే చూడండి guys, అన్ని చూపిస్తాను, ఆడుకుంటా. నేనైతే డేవిడ్ హౌస్ పోతా ఇప్పుడు.
నీకు పార్క్లో ఏమేమి ఉన్నాయి చెప్పు.
ఈ పార్క్లో ఎగ్జిబిషన్ ఉంది. ఎగ్జిబిషన్ లో చూసిన కొంతమంది డేవిడ్ హౌస్ లో నుంచి భయపడి వచ్చారు. ఇప్పుడు నేను ఆడికి పోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు లైవ్ లోనే ఉండండి, చూడండి ఎంత భయంకరంగా ఉంటుందో live.
Entry ticket twenty rupees, పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీస్, పిల్లలకి టెన్ రూపీస్.
ఎంట్రన్స్ ఎంట్రన్స్ టికెట్ ఏమో పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకి ఏమో టెన్. ఇప్పుడు నేను డేవిడ్ హౌస్ కి పోతాం కదా, ఇప్పుడు దాని టికెట్ కూడా చెప్తా. మీరు ఖచ్చితంగా వచ్చి వీడియో తీయండి ఫ్రెండ్స్.
వీడియో చూడాలా, వీడియో తీయాలా?
వీడియో చూడండి ఫ్రెండ్స్.
పోదామా ఇక? ఏ ఐస్ క్రీమ్ తినండి రా, వేస్ట్ అయిపోతుంది.
No, I I ate
ఏ ఎందుకు
I ate I ate
మరి ఎందుకు కొనుక్కున్నారు?
అది మైరా, ఇగో మైరా మైరా
నువ్వన్నా తినది వేస్ట్.
చాయ్ తాగినా ఉంది
మరి మైరా గారికైనా పెట్టు, తినిపించు.
మైరా తాగినా ఐస్ క్రీమ్ తినిపిస్తుందా? ఏం కదా, చాక్లెట్ ఐస్ క్రీమ్ దా తల్లి, కూర్చో. కొంచెం తినిపిస్తుందా?
తిను మైరా.
చాందేది
అగో
ఇట్రా మైరా.
చెప్పు మైరా, చెప్పు మైరా.
ఉమ్.
ఇగో మైరా ఉగాది పచ్చడి. ఓకే,
నవ్వు ఇప్పుడు చెప్పురా మైరా.
హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇవాళ అయితే మా మైరా అయితే ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడా? ఇప్పుడే ఉగాది పచ్చడా? చెప్పురా మైరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా పచ్చడి
ఉయ్యాల పచ్చడనా ఉగాది పచ్చడనా?
ఎలా పచ్చడి
ఎక్కడికి వచ్చినాం మనం?
కోటి కోటి
కాదు, ఎన్టీఆర్ పార్క్.
వచ్చి గేమ్స్ ఆడదాం అనుకున్నా. ఇప్పుడైతే పైసలు ఖర్చు అవుతుంది.
దాండి అటు పోదాం దాండిగా. రావా?
వాళ్ళని పిలవాలా పిలవాలా నేను పోవాలా?
పట్టుకో, చూపిపో అంతా పట్టుకోరా. నేను అంతసేపు.
చూడండి గాయ్స్, ఎగ్జిబిషన్ ఇదైతే ఇక్కడ అయితే తినటానికి. ఇప్పుడు ఇగో మీకు అలా ఒకటి కనపడుతుందా?
ఓ
అక్కడ అక్కడ డేవిడ్ హౌస్ అయితే ఇప్పుడు నేను పోతున్నాను. మీరు వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. ఇప్పుడు అయితే డేవిడ్ హౌస్ అనేది పోతున్నాము, మీరు చూడండి.
ఒక ఫోటో దిగినాం ఇప్పుడు మేము. వాటర్ లేదురా, బాటిల్ తెచ్చుకోవాలి. బాటిల్ తెచ్చుకో.
అమ్మా వెళ్దాం పా.
నేను కూడా అదే చెప్తున్నా.
ఏ రోజా స్టాచ్యూ ఈయనే ఉంది కదా?
అమ్మా
ఇక్కడే ఉంది.
ఎన్నో ఉంది అనుకున్నా, పక్కనేనా?
అమ్మమ్మ ప్లీజ్ చూడండి గైస్, అక్కడ డేవిల్ హౌస్ అనేది ఉంది. ఇక్కడ హంటర్ హౌస్ ఉంది. అలా నేను డేవిల్ హౌస్
హంటర్ హౌస్లో ఏముంటాయి, డెవిల్ హౌస్లో ఉంటాయి.
హంటర్ అంటే చంపేసే ఆయన, డేవిల్ అంటే దెయ్యం.
నీకేమన్నా తెలుసా వీటి గురించి? లే ఇంకా రండి. అంబేద్కర్ స్టాచ్యూ ఇప్పుడు మీకు బ్యాక్ సైడ్ లో ఉన్నాం. ఇది ఎన్టీఆర్ పార్క్ లో అంబేద్కర్ స్టాచ్యూ మనకు కనపడేది. డాడీ లేపను
డాడీ అలాంటి
ఏంటి వద్దు.
సో మాతో అక్క కూడా వస్తుంది మాతో. ఇప్పుడు చూడండి గైస్,
చూడండి
ఏ ఏ నో నో, ఆ చూద్దాం తారా.
చూడండి చూడండి
మా మమ్మ అయితే ఇప్పుడు డెవిల్ హౌస్ చూస్తుంది.
చూడండి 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 చూడండి
ఏంద్రా
అమ్మ దెయ్యం
అయిపోయింది. చూడండి చూడండి ఎంత మంచిగా తిన్నాను.
అదా
కానీ ఇప్పుడైతే
ఇది
అక్క ఇవి పట్టుకో, ఇవి ఆడ జారిపోతాను భయం వేస్తుంది. బాటిల్ ఇక్కడ
అమ్మ చెప్పండి, అమ్మ చెప్పండి.
ఇప్పుడైతే మనం
మీరు ఈ వీడియో ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడాలి గైస్.
ఆ చూద్దాం దా.
చూడండి ఎంత భయం లేస్తుందో. ఇది లోపల పోదామని
అమ్మ అమ్మ
ఇంకా వీడియో చూడు.
ఎక్కడ పోయి ఇదే పని.
అమ్మ అమ్మ డెవిల్ హౌస్
ఇంకా రండి.
పదాం గైస్.
ఆ చూద్దాం బారా.
చూడండి ఎట్లా చేస్తుర్రు వాళ్ళు.
మమ్మీ
చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు అటు చూపిస్తే నేను చెప్తా. ఇగో చూడండి వాళ్ళు ఎట్లా చేస్తుర్రు. జంపింగ్ హౌస్
దా
నువ్వు పక్కన ఉండు.
జంపింగ్ హౌస్ చూడండి ఎట్లా భయపడుతుర్రు.
నా చేయదులోనా
తెచ్చా
సంజయ్ వైఫై
ఏడు మమ్మీ భయపడ భయపడు.
చిన్నగా కదా,
ఆనే ఉంది వైఫై. ఓ హాట్స్పాట్ కదా, ఆన్ చేసినాం.
అమ్మ ఎక్కువ వచ్చాయి.
చిన్నపిల్లలు ఎక్కడ?
చిన్న పిల్లడే
అమ్మ అమ్మ ఆయన చిన్న పిల్లాడగా,
మా చేయదురా ప్లీజ్.
అది ఎక్కొద్దు.
ఆయన చిన్న పిల్లాడగమ్మా.
ఆయన నువ్వు ఎక్కొద్దు, గర్ల్స్ not allowed.
అమ్మ గర్ల్స్ not allowed.
తెలియదు నాకు.
డాడీ గర్ల్స్ ని అలౌ చేయాలా?
చూసారు కదా గైస్, ఇదేంటంటే జంపింగ్ అప్ అండ్
ఇగో పై నుంచి కిందికి జంప్ చేయాలి. ఇదైతే
అయిపోయింది.
చూడండి చిన్న పిల్లాడు అయితే
ఇంకా అవి చూద్దాం అని.
ఇద్దరు ఇద్దరు అయితే ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు గైస్. ఆడ చూడండి
అమ్మ
ఆ,
అమ్మ ఇది మేము కూడా ఎక్కొచ్చా?
అదా ఏ
ఎమ్మటే కక్కుంటారు. అరే
అట్లా చూడు ఎట్లుందో
డేవిల్ హౌస్ అమ్మా, డేవిల్ హౌస్
చుట్టూ తిప్పింది అది. ఉమ్. అక్క అది ఎక్కుతావా?
డాడీ డేవిడ్
కదా అది చూసావా అక్క ఎట్ట తిరిపిందో చుట్టూ?
చూసారు గైస్. అది ఇగో ఇగో నేనైతే పోయేది ఈడికి. The devil den, the devil's den. అది మీకు స్పెసిఫిక్ డీటెయిల్ కాకపోతే మొత్తం చూడండి గైస్. The devil's den చూసారు కదండి.
చేయాలైతే
ఉమ్.
చూడండి ఇప్పుడు చూపిస్తా.
అయ్యో డెవిల్ డెన్
ఇదేం గేమ్?
అమ్మా ఇక్కడ ఆడాలి మా డాడీ
ఉమ్, ఉమ్.
డాడీని ఇక్కడ ఆడిపోయాడమ్మా.
అమ్మ డేవిడ్
అమ్మా అక్క కూడా ఆడుతున్నది.
ఏయ్, నాకు అది చూసినా భయం వేస్తుందిరా.
అరే ప్లీజ్ మా అక్క వస్తున్నది.
ఆ, పోమా నేను రాను.
కడతావా? నీ దాకా పోతాం.
నాకు ఆ డబ్బు లేవు ఇంకా, నాకు ఆ డబ్బు లేవు, ప్లీజ్ నన్ను సతాయించదు.
నాకు ఇది చూపాను.
మీ డాడీని అడుగు, నాకు తెలియదు, నాకు ఆ డబ్బు లేవు.
అమ్మ డేవిడ్ హౌస్ మాది చూస్తుంటేనే భయం వేస్తుంది. లోపల పడితే ఏముంటుందో ఏంటో, ప్రాణం పోయిందిరా.
ఉమ్.
అమ్మ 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 ఇది ఆడతా,
వద్దు.
ఇది ఆడతా అమ్మ. అమ్మ ఇది ఆడతా, అమ్మ ఇది ఆడతా.
అమ్మ హరియాకేది?
పోతురు.
అమ్మ మనమే బాగా.
ఎందుకు వస్తున్నారా?
అమ్మ అమ్మ మళ్ళీ బయటికి ఎందుకు?
ఇంటికి పోతున్నాయా?
ఆడుకో. ఒక్కడు
ఎందుకున్నా చెప్పు, ఎందుకు చెప్పు?
ఒక్కడు కూడా
మీ డాడీ చేతిలో బొమ్మ ఏంటిది? ఎన్ని కొంటావు చెప్పు? నో షాపింగ్. ఇది ఎన్టీఆర్ పార్క్ ఇది. హాయ్ అశోక్ కుమార్ గారు. గోల్డెన్ ట్రీ ఇది. వీడియో బ్లర్గా వస్తుందా? ఓకే ఓకే, చెక్ చేస్తాను, ఒక్క నిమిషం ఉండండి, చెక్ చేస్తాను ఒక్క నిమిషం. హనీ ఏ నీ ఫోన్ ఒకసారి.
నా ఫోన్లో నెట్ రావట్లే.
బ్లర్ వస్తుందంటరా. ఇది ఎన్టీఆర్ నగర్ హైదరాబాద్ ఇది.
చూడమా డాడీ ఒక్క గేమ్ కూడా ఆడలేదు.
ఇగో అసెంబ్లీ కూడా పక్కన. ఏ అదేదిరా నీ ఫోన్ ఏది? హాట్స్పాట్ ఆన్ ఉందా చూడు.
డాడీ కూడా ఒక్క గేమ్ కూడా ఆడలేదు. ఏ మా దాకా
ఆగిరా పోదాం.
మొత్తం తిరుగుదాం అంటే కొద్ది కూడా తిరగని చేస్తున్నారు.
NTR park ఇదైతే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే దీంట్లో చాలా రకాల ట్రీస్ ఉండేవి, మంచి మంచి పూల చెట్లు ఉండేది. ఎక్కడెక్కడ నుంచో కంట్రీస్ నుంచి తీసుకొచ్చి పెంచిర్రు. కానీ ఇప్పుడైతే మొత్తం చెట్లు ఎండిపోయినాయి, చెట్లు సరిగా లేవు.
అరే మా వాళ్ళు అవుతుండ్రా.
ఎస్ ఎన్టీఆర్ గార్డెన్ చూడండి, అసెంబ్లీ ఎంత బాగా కనిపిస్తుందో.
అమ్మా అయి మా నేను తీసి పట్టుకోను.
ఎందుకురా
మరి రా, నేను తీసి పట్టుకోను.
ఎందుకురా ఆగు నాన్న పోదాం.
మరి రా అమ్మా.
ఎన్టీఆర్ గార్డెన్ పక్కనే అసెంబ్లీ. అక్కడ కూడా వాటర్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మీ డాడీ ఎందుకు పోతున్నారు అట్లా పోకుండా?
ఏమో
అది చూస్తాం కదా,
మరి రమ్మను.
వాడబోయినారు ఎందుకు? అసెంబ్లీ లైటింగ్ చాలా బాగుంది. ఇంకా దానికి ముందులా పోతే ఇంకా సూపర్ ఉంటుందండి.
అమ్మా అరే వాళ్ళని పిలుచుకొని వచ్చిపోదాం
వాళ్ళే వస్తారా? ఇక్కడ చూడండి అంబేద్కర్ స్టాచ్యూ, ఈ పక్కనే అంబేద్కర్ స్టాచ్యూ ఉంది. మీరు కూడా హైదరాబాదేనా? ఓకే, ఎక్కడ ఉంటారు మీరు?
దా
ప్లీజ్ అండి అశోక్ గారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మమ్మ
ఏమా దారా అవి చూద్దాం.
వాళ్ళని పిలుచుకొని వచ్చి చూద్దామ్మా.
వాళ్ళు ఆడ కూర్చుంటారు లేదా?
మమ్మ
నువ్వే గిరుకున్నావు, నేనేమన్నా దా ఆడదా పోయిద్దాం ఇట్లా అన్నా. దాన్ని ఎందుకు అట్లా చేస్తున్నావు? నువ్వు కూడా వాళ్ళ కాడిపో, నేను ఆడ చూపించుకొని వస్తా పో. కాదు, మనం చూడటానికి కదా వచ్చింది, చూడకోకుండా వెళ్ళిపోతారా?
అలా కూర్చోవచ్చమ్మా. ఇన్ని ఉన్నాయి. అమ్మా ఒక్కటి అడుగుతున్నాను, నువ్వు దాన్ని చేయాలమ్మా. చూడు
అంబేద్కర్ వీడియో మళ్ళీ తీయండి మేడం ప్లీజ్ అన్నాడు. ఓకే కంపల్సరీ. ఇంక తర్వాత నేను దాని ముందుకు పోతాను అంబేద్కర్ స్టాచ్యూ ముందుకి, అప్పుడు ఇంకా బాగా క్లియర్గా తీస్తాను.
ఉల్టే.
ఓ మీరు ఎల్బీనారా? మాది వనస్థలిపురం అండి. మీరు మేము దగ్గరలోనే ఉంటాం. చూసారు కదా స్టాచ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ఫ్రంట్ సైడ్ ముందలా పోతే ఇంకా బాగా కనిపిస్తుంది. సో నేను పార్క్లో ఉన్నాను కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నాను వ్యూ పక్కన నుంచి.
కోపం వస్తుంది మనం రక్తాలు తీసి కొట్ట
వీళ్ళు పోదామన్నారా? కాదు, ఇవన్నీ మంచిగా ఇక్కడ వాటర్ ఇంత బాగున్నాయి. వాళ్ళని తీసుకురాపో.
నేను పోను, నేను డబ్బులు కొనుక్కున్నా.
పార్క్ ఇ- కాదు, పార్క్ వచ్చి ఇంత మంచి మంచి ప్లేసెస్ పెట్టుకొని చూడకోకుండా డబ్బులు కట్టొచ్చి వీళ్ళు చూడరు, మనల్ని చూడనియరు.
రమ్మంటుండా రమ్మంటుండా?
Thank you అండి అశోక్ గారు, thank you so much. Please అండి, మా పిల్లల వీడియోస్ ఉంటవి కొంచెం ఏమంటారు, మా మా యూట్యూబ్ ఛానల్ అయితే వాచ్ చేయండి.
అమ్మా అమ్మా అమ్మా, ఆడ నుంచి పో.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇక్కడ నుంచి ఇట్లా వస్తే మా
నేను చూసిన ప్లేస్లు అనేసి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారు అనేసి వీడియో తీస్తాను. ఎందుకంటే ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ లోకల్లో ఉంటా కానీ చూస్తాము.
అమ్మా ఎవరైనా చూస్తారా చూడరా అని కాదు,
అవునరా, మనం చూస్తున్నాం, చూడని వాళ్ళు ఉంటే, మనం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా.
నువ్వు కావాల్సుకున్నాను లైక్ చేస్తావా?
నేను హైదరాబాద్లో ఇన్ చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నా, బట్ ఇక్కడ ఈ పార్క్ అయితే సెకండ్ టైం వచ్చాను.
నాకు కోపం వస్తుంది, గుద్దుతే సెకండ్ టైం
అవును మరి,
నువ్వు చాలాసార్లు వచ్చినావా
సెకండ్ టైం. గేట్ బయట నుంచి చూసిపోయినాం కానీ లోపలికైతే ఎప్పుడు రాలేదు. ఇప్పుడు సెకండ్ టైం వచ్చాము. ఏరా డాడీ వాళ్ళు?
ఏమో, నువ్వు నన్ను ఏం అనవద్దు, జస్ట్ కుప్ చుప్పు చప్ చుప్.
ఈ పార్క్ అయితే హైలైట్ అంటే ఈ ఈ ట్రీనే, గోల్డెన్ ట్రీ.
ఏమా వాటర్ ఫాల్స్ చూడకపోతున్నావు?
ఏరి వాళ్ళు రాలే కదా ఇంకా.
ఆ వాళ్ళు ఫోన్ చేస్తారు లేదా మనం అటు
ఈ ఏరి
అరే మమ్మ వాళ్ళు ఫోన్ చేస్తారు, మనం అప్పలో పోదాం.
ఆ, ఇక్కడే ఉంటారు, ఆగు నాన్న చూద్దాం. పార్క్లో మా వాళ్ళు తప్పిపోయారు, వెతుకుతున్న వాళ్ళ కోసం.
వెతకట్లే
మరి ఏరా?
వాళ్ళు రావట్లేదేమో లేప, నీకు ఫోన్లో కూడా కనపడదు. అమ్మా కాలు నొప్పి లేచినాయి ఇప్పుడు.
ఉమ్,
మా
ఈ గోల్డెన్ ట్రీ అయితే చాలా బాగుంటది. ఈ వాటర్ చూసారా, సేమ్ స్నో లాగా వస్తది. ఏదో భైరవ దీపం మూవీలో పాతాళ భైరవి చ సినిమాలో కాక వచ్చే చెట్టు లాగా, చెట్టు పక్కన వాటర్ మొత్తం వాటర్ ఫాల్స్ లాగా చాలా బాగా వస్తది.
మమ్మ
డాడీ వాళ్ళు ఆడరు చూడు, నన్ను అరిసించాలి కానీ మా వాళ్ళంతా తప్పేరు. మా హనీ పి- ఏర్రా అత్త వాళ్ళు
ఇంకా వాళ్ళు రారేమమ్మా, అక్కడ కూర్చుండ్రేమో.
రాకపోతే రాకపోయారు, ఎక్కడున్నారు వాళ్ళు? కనిపించాలి కదా.
మమ్మ వాళ్ళు ఉంటే ఆ పైన ఉంటారు కనపడతారు. నేను పోతున్నాను. అమ్మ నువ్వంటే పోదాం ఫ్రీ అనుకుంటా. ఎవర్రా?
ఏ డాడీ వాళ్ళు
మాయం ఎత్తుకకు.
చూద్దాం దా. చూద్దాం దా డాడీ వాళ్ళు. ఆడుకోవటానికైతే ఇక్కడ చాలా గేమ్స్ అయితే ఉన్నవి. త్రీ త్రీ డీ గేమ్స్ ఉన్నవి.
నువ్వు ఒకటి కూడా ఆడిపోయలే. చూడండి గాయ్స్, నీకు వచ్చింది ఆడుకోవడానికి, మమ్మీ ఒక్కటి కూడా ఆడిపోయలే.
మొన్ననే గోవా వెళ్ళొచ్చినామండి. గోవా వెళ్ళే వరకు ఉన్న పైసలన్నీ అయిపోయినాయి, ఇంకా డబ్బులు కూడా లేవు. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వచ్చినాం. ఇప్పటికే మా వాళ్ళు చాలా ఖర్చు పెట్టారు. ఇంకా గేమ్స్ ఆడిపోయినారు. ఏది పట్టుకున్నా వెళ్ళైతే మినిమం వంద రూపాయలు ఉన్నాయి. ఏ చిన్న గేమ్ ఆడినా వంద రూపాయలు ఉన్నాయి. మా వాళ్ళు ముగ్గురు ఒక పది గేమ్లు ఆడితే మూడు వేలు ఖతం అవుతాయి. అందుకే ముగ్గురికి మూడు గేమ్లు ఆడిపించినాం, సరిపోయింది. అయినా ఇంకా చాలేదు.
ఏం ఆడిపించినమ్మా?
ఇది కొనిపించిన,
అది కొనిపించింది, ఆడిపోయలే.
నీకు ఇంకొకటి కొనిపించిన. ఏ రీలు ఇంతకీ?
ఫైవ్ ఫైవ్ చూద్దాం బా. ఫైవ్ పోతే వాళ్ళు ఎక్కడ ఉన్నారో నేను ఈజీగా కనిపెట్టవచ్చు.
అమ్మా
I have six sense, I have so many eyes. ఇక్కడనే ఉండు. ఓ చూమా,
కావాలిగా కూర్చురుగా.
నేను చెప్పినా వాళ్ళు అక్కడనే కూర్చుంటారు రాడని. నువ్వు నా మాట వినవు.
ఇక్కడ నుంచి మేము తీద్దాం ఆరా. ఈ పక్కన ఎన్టీఆర్ ఎన్టీఆర్ సమాధి ఉంటుంది.
ఆడికి పోయి చూద్దామంటే నువ్వు
దాని పక్కన చెట్లు ఉంటవి. ఆ చెట్ల పైన అయితే చాలా అంటే చాలా టూ మచ్ గబ్బిలాలు ఉన్నాయి. బ్యాట్స్ అంటారు కదా, ఎన్ని గబ్బిలాలు ఉన్నాయి చూడు.
కాలు నొప్పి చేస్తున్నాయి కాబట్టి
ఆ గబ్బిలాలు అయితే చెప్పు చెప్పు.
నన్ను చెప్పని. మా కాలు నొప్పి చేస్తున్నాయి. అక్కడ గార్డెన్ ఉంది కదా, పోయి అడుగుతున్నాం నాడు నాడు
ఫస్ట్ టైం అయితే అన్ని గబ్బిలాలు చూడడం ఫస్ట్ టైం. వందల కాదు ఎక్కువే ఉన్నాయి, అంతకన్నా వందల కన్నా ఎక్కువే ఉన్నాయి. అవి చూసే వరకు ఒకటేసారి ఏదో సినిమాలో పాతల భైరవం ఏమంటే పాత సినిమాలలో దయ్యాల సినిమాలలో చూసిన ఫీల్ అయితే వచ్చింది. టూ మచ్ అంటే టూ మచ్ ఉన్నవి. ఓ చిన్నది షార్ట్ తీసి పెట్టాను నా ఛానల్లో, ఒకసారి చూడండి. మొత్తం గబ్బిలాలే, చాలా అంటే చాలా పెద్ద పెద్ద గబ్బిలాలు ఉన్నాయి.
అమ్మా ఆడ కూర్చున్నాం అమ్మ గార్డెన్.
ఏడా అటు మంచిగా చాలా ఉంటుందిరా.
అదే వాళ్ళు తీసుకొని పోనీ స్లైడ్ కూడా ఉంది మా, వాళ్ళు తీసుకొని వస్తా.
Thank you అండి, మీరు కూడా నా వీడియో చూసినందుకు చాలా చాలా thank you, thank you so much అండి అశోక్ గారు.
అశోక్ ఆయన పేరు.
నువ్వు చెప్పకుండా ఎందుకు వస్తావు ఇటు?
మా అమ్మ మా అమ్మ వచ్చిన.
ఆ? మ్మ్. భయపడ్డా ఈమె ఎక్కడ పోయిందా అనేసి.
కాదురా, ఆడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఈడ కూర్చోటానికి చెట్లు ఉన్నాయి, ఇటు పక్క మంచి మంచి ట్రీస్ ఉంటాయి, అటు వెళ్ళొచ్చు కదా. ఒకటే లైన్లో వచ్చారు, ఒకటే లైన్లో పోతురు. అంటే మనం ఇట్లా బై వాక్ వచ్చినామా చూడటానికి కదా, మనం టికెట్ పెట్టి వచ్చినాం, చూడొచ్చు కదా. అంతా మొత్తం అవే. ఇందాక మనం అది సమాధి చూసినామా, అక్కడ వరకు ఉంది మొత్తం ఇది. మరి ఏం చూడకుండా కూర్చున్నారు?
ఇంకో అక్క అక్కడ కొన్ని గేమ్స్ ఉన్నాయి.
చూడు ఇటు పక్క మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి.
అరే అమ్మా, అక్కడ ఇంకా గేమ్స్ ఉన్నాయి అమ్మా.
ఆ, చాలా ఉంటాయి. అదిగో మొత్తం అటు కూర్చోవచ్చు, అవన్నీ చూడొచ్చు. అటు పోనే పోలేదు నేను, అటు పోదామంటే.
అమ్మా నేను అక్కడ ఆడొచ్చమ్మా?
ఉమ్,
ఆడ ఆడొచ్చా? ఓయ్ అమ్మా, ఆడ ఆడొచ్చా?
ఉమ్. మీకు హాయ్ చెప్తున్నారు, హలో చెప్పు.
హలో అమ్మ, నేను ఆడ ఆడొచ్చా?
ఆ, నువ్వు కూడా హాయ్ చెప్పురా.
ఫ్రెండ్స్ అమ్మ నేను నీకు ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్
మా మమ్మీ ఆడిపిస్తుంది, నేను అంటే ఆడిపోయారు.
అబ్బా.
Please please like and subscribe చేసుకోండి ప్లీజ్.
um. <laughs>
మరి నువ్వు ఎందుకు ఆడిపోయావు? చీమా అవి ఆడుకునే కావు, అవి అన్ని బండ్లు.
ఆ, ఉమ్, ఆ, అవి ఆడుకునేరా, కిడ్స్ ఆడుకునేవన్నీ కనిపించట్లేదా?
ఏ ఇట్లా ఇట్లా లైఫ్ అవి ఏమనుకున్నావు మా బండ్లు మా.
ఆ, అటు ఇగో ఇవి ఇటు ఇటు ఇటున్నాయి చూడు, ఇటున్నాయి చూడు.
ఇక్కడ ఆడొచ్చు, పోయి చూస్తా.
అమ్మ ఈడ ఆడొచ్చా?
ఏడా అలా పోవద్దు. డాడీ ఏడి? దా. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ ప్లీజ్. సో ఇంకా మా వాళ్ళు మొత్తుకుంటున్నారు నేను ఎక్కడున్నానా అనేసి.
అమ్మ లక్షిస్తాను
ఆ? ఏం కావాలన్నా?
లక్షిస్తాను అమ్మ మీరు చూపించాలి లక్షిస్తాను.
ఉమ్. ఆ?
మీరు సబ్స్క్రైబ్ చేస్తే లక్షిస్తాను.
అమ్మా అమ్మ వాళ్ళు రమ్మంటే రావట్లే, నేను పిలిస్తే నువ్వే పిలు మా.
ఆ. అప్పా.
అరే మా స్టాచ్యూ తీ అమ్మా.
ఉమ్. మీ డా అక్కకు ఫోన్ చేయమను, అత్తకి.
అంబేద్కర్
డాడీ ఫోన్ చేస్తున్నాడు. బా ఓ కిలోమీటర్ దూరంలో కార్ పార్క్ చేసి వచ్చినాం. ఇప్పుడు అక్కడికి పోయే వరకు సరిపోతుంది. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఈరోజు సండే కదా, చాలా పబ్లిక్ ఉంది. ట్యాంక్ బండ్ పక్కనే ఉన్నాం. అమ్మా
మామ కారు తీసుకొని వస్తా, మీరు అక్కడికి రండి అనేసి అన్నాడు.
కార్ తీసుకొస్తాండా? అయితే వచ్చినట్టున్నాడు రా, ఫోన్ చేస్తున్నాడు.
వెళ్దాం అయితే.
ఆ. అయ్య పాపోదాం పని.
అమ్మా ఏంది మా ఆడుకొని అక్కడ ఫ్రీ గేమ్స్ ఉన్నాయి మా.
మైరాదా డాడీ కార్ తీసుకొచ్చినట్టు ఇంకా బండి.
దీన్ని తీసుకొని కొట్టుకొని
ఆ? ఏమైందిరా
ఒక్కడు కూడా ఆనియలే, చూడను కూడా చూడనియలే ప్లేసెస్.
మైరా? ఇంకా బాయ్ చెప్పు.
దారైతే
ఆ?
ఒక్కడు కూడా ఆని మన ఒక్కడు కూడా చూడనియలే.
దా.
ఏం చూడనిచ్చిండ్రు?
మైరా దానా,
కొన్ని కూడా చూడనియలే. కానీ మైదాన్ మైదానే.
మైరాదా అక్క ఒకసారి నీ ఫోన్. ఈయన వచ్చి వదులురా చెల్ల తీసాపో.
మైరా ఏది?
వచ్చినట్టున్నాడు, ఫోన్ చేస్తున్నాడు. కాదు, అది మొత్తం పార్క్ అంతా అటు పక్కన పెట్టి వచ్చి కూర్చునేందుకు ఏం చూద్దామని వచ్చిర్రు? చాయ్ తాగటానికా? చాయ్ తాగడానికి ఇంత దూరం ఎందుకు? ఇంట్లో పెట్టించేదానిగా నేను.
ఏది మైరా? దారా.
డాడీ ఫోన్ చేసి ఏ ఏ చేయలే సోలే. మైరా పడతారా? మైరా పడతానా? కూర్చోపో చెల్లె పక్కన, చెల్లె పక్కన కూర్చోపో. అక్క ఒకసారి అరే లాక్ తీసిరా.
మా ఏ చిట్టి చిట్టి పో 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 పో.
సిమ్ వన్నా సిమ్ టూవా?
చిట్టి మైరా దగ్గరికి వెళ్ళు.
మైరా ఆగురా, ఆగుతలేరా? ఆగుతలేరు.
వచ్చేటప్పుడు చేస్తాడమ్మా. ఇప్పుడు వచ్చేటప్పుడు చేస్తే
అక్క.
వచ్చేటప్పుడు చేస్తాడు చేస్తారు.
ఇక మా అమ్మ ఫోన్ చేస్తున్నాడు బయట.